వయనాడ్ ఘోరానికి కారణం మైనింగ్, అక్రమ కట్టడాలే అని నిరూపణ అయ్యింది. కేరళ వయనాడ్ల ప్రకృతి విలయం సృష్టించిన విషయం మన అందరికీ ఎరికైన ముచ్చట్నే. ప్రకృతి ప్రకోపానికి వందలాది మంది బలయ్యిలు. కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలల్లా ఇప్పటి వరకు 300 మందికి పైగా జీవిడిచిండ్రు. వందల మంది ఆసూకి గల్లంతయింది. వారం రోజులుగా వయనాడ్ల సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో వయనాడ్ విధ్వంసానికి దారితీసిన కారణాల మీద కేంద్ర పర్యాటక శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. అసలు ఇదంతా రచ్చ జరగటానికి కారణం అక్రమ కట్టడాలు, మైనింగ్ వల్లే వయనాడ్ల కొండ చర్యలు విరిగిపడి ఘోరంగా ప్రమాదం జరిగిందని భూపేంద్ర యాదవ్ అన్నారు. ఇక ఈ క్రమంలో పశ్చిమ కనుమల్ల పర్యావరణ సున్నిత ప్రాంతాలను గుర్తించే ప్రక్రియ మీద కూడా రాష్ట్రాలతో చర్చిస్తున్నామని చెప్పుకొచ్చిండు. పశ్చిమ కనుమల్లోని 56,800 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని పర్యావరణ సెన్సిటివ్ జోన్గా ప్రకటించేందుకు 2014 నుంచి జూలై 31 వరకు 6 ముసాయిదా నోటిఫికేషన్లు జారీ చేసినామని, కానీ రాష్ట్రాల అభ్యంతరాలతోని తుది నోటిఫికేషన్ ఇయ్యలేదని చెప్పుకొచ్చిండు. దీని మీద చర్యలు జరుగుతుండగానే కేరళ అక్రమ నిర్మాణాలకు, మైనింగ్ కు అనుమతులు ఇచ్చిందని చెప్పి, దీనివల్లనే వయనాడు విపత్తు జరిగిందని చెప్పి గట్టి ఆరోపణలే చేసిండు.